అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి గత వారం రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రం కాకుండా యావత్ దేశాన్ని కుదిపేస్తున్నటువంటి ఇష్యూ HCU హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని నాలుగు వందల ఎకరాల గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ హెచ్సియులో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానిది అని ఏదైతే క్లెయిమ్ చేస్తూ ఉన్నారో, ముమ్మాటికి కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. దాని హిస్టరీ వేరేలాగా ఉంది. ఇందిరాగాంధీ గారు సుమారు రెండు వేల మూడు వందల ఎకరాలు అప్పటి ప్రభుత్వాన్ని ఒప్పించి దీన్ని స్పెషల్ కేటగిరీస్లో తీసుకొని కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొని ఆర్టికల్స్లో కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొని దీన్ని టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ చాలా చొరవ చూపించుకొని ఇందిరాగాంధీ గారు హెచ్సియులో ఒక స్థాపించడంలో చాలా ముఖ్య పాత్ర పోషించి చేయడం జరిగింది. ఈ రెండు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చినప్పుడు అప్పుడు మిస్టర్ సింగ్ వైస్ ఛాన్సలర్ గారు ఉన్నప్పుడు ఆ రెండు వేల మూడు వందల ఎకరాలకి కూడా కాంపౌండ్ వాల్ వేయడం జరిగింది. టోటల్గా ఈ ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఈ టూ త్రీ హండ్రెడ్ కాకుండా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎకర్స్కి మొత్తాన్ని కూడా కాంపౌండ్ వాల్ వేయడం జరిగింది. దాని తరువాత రెండు వేల మూడు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని కూడా యూనివర్సిటీ వాళ్ళతో కన్సల్టేషన్ లేకుండా, కన్సల్టేషన్ పక్కన పెడితే ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఐఎంజీ స్పోర్ట్స్ అకాడమీ ఢిల్లీ రావు అనే ఒక వ్యక్తి, ప్రైవేట్ వ్యక్తికి ఈ నాలుగు వందల ఎకరాలు కట్టబెట్టడం జరిగింది. క్రమేపా రెండు వేల ఆరులో ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఐఎంజీ స్పోర్ట్స్ అకాడమీకి కేటాయించడం జరిగిందో ఇది కరెక్ట్ కాదు అని భావించి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు అని భావించిన వాళ్ళు ఐఎంజీ వాళ్ళు కోర్టుకు వెళ్ళినారు. సుమారు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రీసెంట్ టైమ్స్లో కోర్టు జడ్జిమెంట్ ఏమిచ్చింది అంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు జడ్జిమెంట్ వచ్చింది. ఇదేదో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు కోర్టు కేసు వేసింది కాదు, జడ్జిమెంట్ తీసుకొచ్చింది కాదు. క్రమేపా ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ జ్యుడిషియల్ సిస్టంలో దాని డిలే వచ్చినప్పుడు ఈ ఇయర్లో ఈయన వచ్చిన మంత్ తర్వాత ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత జడ్జిమెంట్ వచ్చింది. ఈ జడ్జిమెంట్లో చెప్పడం ఏం జరిగింది అంటే ఇది ముమ్మాటికి కూడా ప్రభుత్వ భూమి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉన్నది. ఇది అప్పటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో చేసిన తప్పు ఏంటంటే కన్సల్టేషన్ యూనివర్సిటీ వాళ్ళతో కన్సల్టేషన్ చేయకుండా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సరిగ్గా లేకపోవడం వల్ల, ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది హెచ్సియుగా పరిపూర్ణంగా కాలే, పొజిషన్లో ఉన్నారు వాళ్ళు రెండు వేల మూడు వందల ఎకరాలలో, కానీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఉన్నటువంటి ఆ, మెలకువలను ఊహలో పెట్టుకొని ఆ నాలుగు వందల ఎకరాలు వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాలు తిరిగి ప్రభుత్వానికి వచ్చినప్పుడు ప్రభుత్వం చేయవలసిన పని ఏంటంటే ప్రభుత్వం తిరిగి మళ్ళా హెచ్సియుకి అప్పచెప్పడం జరగాలి. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేస్తా ఉంది ఏంటంటే ఆ ప్రభుత్వం భూమి అది కాబట్టి ప్రభుత్వం డెవలప్మెంట్ పేరుతోనో ఇంకా ఏదో పేరుతోనో ముందుకు పోతా ఉన్నారు. ఈ డెవలప్మెంట్ పేరుతో ప్రభుత్వం చేస్తున్నటువంటి పని సుమారు నాలుగు వందల ఎకరాలలో వేల సంవత్సరాల కొద్దీ ఒక ఫారెస్ట్ డెవలప్ అయింది, ఒక ఈకో సిస్టమ్ డెవలప్ అయింది, వందలాదిగా జంతువులు ఉంటా ఉన్నాయి, వందలాదిగా ఒక వృక్షాలు, చెట్లు, ఒక ఈకో సిస్టమ్, ఒక ఎన్వైరన్మెంట్ అనేది డెవలప్ అయింది. ఇప్పుడు ఈ ఎన్వైరన్మెంట్ ని సడన్ గా వచ్చేసి మేము తీసేస్తాము, మేము ఎఫారెస్ట్రేషన్ ని కంప్లీట్ గా ఫారెస్ట్ ని డిజాల్వ్ చేసేసి ఎఫారెస్ట్ చేస్తాము అంటే అది the process of global system కి కరెక్ట్ కాదు. అనేక సార్లు ముఖ్యమంత్రి గారు రా- రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. కేరళ ఈవెంట్ మనం జరిగినప్పుడు, ల్యాండ్ స్లైడింగ్ జరిగినప్పుడు ప్రకృతిని మనం చాలా ఇదిగా ప్రేమించాలా, మనం ప్రకృతిని ఎంత ప్రేమ ఇస్తామో ప్రకృతి తిరిగి మనల్ని అంతే ప్రేమిస్తుంది, కాబట్టి ప్రకృతికి ఎటువంటి మనం చెడుపు చేయకూడదు అని చెప్పి అనేక సార్లు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు వే వందలాది ఎకరాలలో మీరు ఎఫారెస్ట్రేషన్ చేసి development, of course government needs development, of course government needs many other things to run the government. There might be any financial crisis, there might be anything, but ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ ఈ నాలుగు వందల ఎకరాలు మీరు ఏదైతే ఆల్రెడీ చెట్లు తీసడం అనేది జరుగుతూ ఉన్నారో తక్షణమే చెట్లు తీయడం కానివ్వండి, ఇటువంటి అన్నిటి కూడా మీరు ఇమ్మీడియట్ గా ఆపాల. అలా ఆపాలని పరిస్థితులు ఏమవుతుంది అంటే ఆల్రెడీ కోర్టులలో, హైకోర్టులలో పిటిషన్ వేసినారు. సో మీరు మళ్ళా హైకోర్టు స్టే ఇచ్చినా కూడా మీరు ఏవైతే చెట్లు నరికేసినారో తిరిగి దాన్ని మళ్ళీ పెట్టడం అనేది జరగదు. రెండవది రెండవది ఈ విద్యార్థులు ఎవరైతే ధర్నాలు, విద్యార్థులు ఎవరైతే యాజిటేషన్లు చేస్తున్నారో వాళ్ళపైన ఏవైతే కేసులు పెట్టారో ఇమీడియట్ గా ఆ కేసులు ఎత్తేయాలి. మూడవది, ఈ ప్రభుత్వం ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ లో చాలా కీన్ గా ఆలోచించి హెచ్సియుకి రావాల్సిన భూమి తిరిగి ప్రభుత్వంకి వచ్చిన భూమి, ఇది మీ భూమి కాబట్టి మళ్ళా మేము హెచ్సియుకి తిరిగి ఇచ్చేస్తున్నాము, ఒక ప్రాపర్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గా పెట్టి ఈ మూడు కూడా చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తా ఉన్నాం. ఇంకొకటి, అనేక సార్లు నాకు గుర్తు నాకు ఇంకా గుర్తున్న తొమ్మిది సంవత్సరాల కిందట రాహుల్ గాంధీ గారు అప్పటి ఏఐసిసి వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు రోహిత్ అనే విద్యార్థి ఇన్సిడెంట్ అయినప్పుడు ఇదే హెచ్సియులో మాట్లాడారు. స్టూడెంట్స్ కి ఈ స్టూడెంట్స్ అనేది ఒక ఈ యూనివర్సిటీ అనేది ఒక ఇన్స్టిట్యూషన్, ఈ ఇన్స్టిట్యూషన్ లో ప్రతి స్టూడెంట్స్ కి కొన్ని రైట్స్ ఉండాలా. ఎటువంటి రైట్స్ అంటే ఆ, తన ఫ్రీడమ్ ఆఫ్ ఐడియాస్ ని, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ని చేసే విధంగా ఉండాలా, ఒక లెజిస్లేచర్ తీసుకురావాలా, ఆ లెజిస్లేచర్ లో ప్రతి స్టూడెంట్ కి కూడా ఒక freedom of rights, freedom of ideas ని ఎక్స్ప్రెస్ చేసే ఒక వెసులుబాటు తీసుకురావాలా అని చెప్పి. దీంట్లో భూమి తీసుకురావడానికి, హెచ్సియుకి రావడానికి ముఖ్య కారణం ఇందిరాగాంధీ గారు. స్టూడెంట్స్ గురించి మాట్లాడి స్టూడెంట్స్ కి ప్రత్యేకమైనటువంటి లా తీసుకురావాలా, స్టూడెంట్స్ కి అజిటేషన్ చేసే రైట్ తీసుకురావాలా అని చెప్పింది రాహుల్ గాంధీ గారు. అప్పుడు ఏఐసిసి వైస్ ప్రెసిడెంట్ హోదాలో. ఇప్పుడు ఉన్నది రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వమే నడుస్తా ఉంది. మరి వీటన్నిటికీ కూడా మీకు ఏమాత్రం కూడా మీ కాంగ్రెస్ పెద్దలైనటువంటి ఇందిరాగాంధీ గారి పైన కానివ్వండి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి పైన కానివ్వండి, ఏమాత్రం కూడా గౌరవం ఉంటే.